హలో ఎవ్రీవన్, ఈరోజు స్వీట్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకుందాం చూసేద్దాం, వచ్చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని వన్ కప్ రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిని బాగా ఫ్రై చేయాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మీరు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ బియ్యంని రోస్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ బియ్యానికి మనం తీసుకున్నప్పుడు ఉండే బియ్యం, తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత ఉన్న బియ్యానికి డిఫరెన్స్ అనేది అర్థమవుతుందండి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచేసి చల్లారిన తర్వాత జార్లోకి దీన్ని షిఫ్ట్ చేసుకొని మిక్సీ జార్లోకి ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ ఇది గరుగ్ గరుగ్గా ఉంది కాబట్టి నేను ఇలాగా ఒక జల్లెడ తీసుకొని ఇలా జల్లించుకోవాలండి. పిండి అనేది చాలా మెత్తగా ఉంటే ఈ స్వీట్ కూడా మెత్తగా బాగుంటుందండి. అలా బరక బరకగా ఉంటే స్వీట్ కూడా తినేటప్పుడు బరకగా అనిపిస్తుందండి. సో మెత్తగా ఉండాలి ఇలాగా. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం అక్కడ బియ్యం అనేది వన్ కప్ తీసుకున్నాం కదండి. సో వన్ కప్ బియ్యానికి హాఫ్ కప్ షుగర్ సరిపోతుందండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా మెల్ట్ చేసుకుంటూ ఉండాలి. కొంత మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే దీన్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పాకాన్నే క్యారమెల్ అంటారండి. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఇలా వన్ కప్ మిల్క్ని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ క్యారమెల్ అంతా పాలల్లో కలిసిపోయేలాగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇది కరగక ముందు ఏ కలర్ ఉంది, కరిగిన తర్వాత ఏ కలర్లో ఉందో మీరే డిఫరెన్స్ చూసుకోండి. ఇలా మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత దీనిలోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్య పిండిని కూడా యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసేయాలి. ఇలా అంతా మిక్స్ అయిపోయిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు లో ఫ్లేమ్లోనే చేయాలండి, అస్సలు మర్చిపోవద్దు. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే ఉంచి చేయండి, మీడియం టు హైలో పెట్టి చేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. At the same time taste కూడా మారిపోతుందండి. ఇలా బాగా మిక్స్ చేసి ప్యాన్ నుండి డివైడ్ అయిపోయే వరకు మనం బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేయాలి. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకొని మనం ఆల్రెడీ పక్కన పెట్టేసిన మిశ్రమాన్ని దీనిలోకి, అదే క్యారమల్ స్వీట్ని ఇలా షిఫ్ట్ చేసుకొని ఈ స్వీట్ని ఒక గంట వరకు ఆరబెట్టుకోవాలండి. దీనిని ఒక షేప్లోకి మౌల్డ్ చేసుకోవాలి. ఇలా చేసేసిన తర్వాత దీని మీద పాపీ సీడ్స్ని యాడ్ చేసుకోవాలండి. అంటే పాపీ సీడ్స్ అంటే గసగసాలండి. వేయించైనా మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా ఇలా యాడ్ చేసుకొని ఒకసారి ట్యాప్ చేయండి. ఆ తర్వాత దీనిని వన్ అవర్ పక్కన పెట్టేయండి. వన్ అవర్కి ఇదంతా ఆరిపోతుందండి. పర్ఫెక్ట్గా కట్ చేసుకొని మీరు ఎంజాయ్ చేస్తూ ఈ స్వీట్ని తినేయచ్చు. ఇక్కడ నేను వెంటనే మీకు కట్ చేసి చూపిస్తున్నానండి. చూసారు కదా, చూడటానికి చాలా బాగుంది కదా. నేను ఇక్కడ వెంటనే కట్ చేసేసానండి. మీరు ఒక వన్ అవర్ తర్వాత కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కట్ చేసి కూడా ఆరబెట్టేయచ్చండి. అంటే వన్ అవర్ పక్కన ఉంచేయచ్చు. చూసారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, అది కూడా ఇంట్లో డైలీ యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కానీ బియ్యం పిండి మాత్రం చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, చాలా మెత్తగా బ్లెండ్ చేసుకొని మాత్రమే యాడ్ చేసుకోండి. ఎంతో పర్ఫెక్ట్ caramel sweet ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాము. పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇక్కడ నేను తిని చూపిస్తున్నాను కదా, నిజంగా టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.